హాయ్ అండి, welcome to Bobbili Anitha's terrace garden. నేను అనిత. ఈ రోజు మన మిద్దె తోటలో వీడియో ఏంటంటే, మన గార్డెన్ లో ఈసారి అయితే
ఈ వింటర్లో.
చాలా పెస్ట్ వచ్చేసిందండి మొక్కలకి. ఆ పైననేమో పేను, మళ్ళీ దోమ, ఇట్లా మిడత, ఇవన్నీ చా మిడతలు ఇలాంటివి చాలా వచ్చినాయి. మిల్లి భగ్స్ కూడా వచ్చినాయండి. మళ్ళీ మట్టిలో అయితే చాలా పురుగులు ఇంతింత లావుగా, లద్దె పురుగులు అంటాం కదండి, చాలా ఇంతింత లావు ఉన్నాయండి. నార్మల్ పురుగులు కూడా కాదు, అంత పురుగులు ఉన్నాయి. అవి మట్టిలో లోపలికి పోయి మళ్ళీ తర్వాత సాయంత్రం వచ్చేసరికి మట్టిలోంచి పైకి మొక్కలకు వచ్చేసి ఆకులు, కాయలు, పిందెలు మొత్తం తినేస్తున్నాయండి. మనకు మొత్తం పంట అయితే నష్టం చేస్తున్నాయి. ఈసారి అయితే పురుగులు అయితే చాలా ఉన్నాయి. నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ సంవత్సరం వచ్చినంత పురుగులు అయితే ఎప్పుడు రాలేవు. వచ్చినా ఒకటి రెండు వచ్చినాయి కానీ చాలా అయితే ఈసారి అయితే ఎక్కువ ఉన్నాయి. అందు గురించి నాకు నాకు ఇంతవరకు ఏంటంటే మట్టిలో లోపలికి పురుగులు అన్ని ఉన్నాయని నాకు తెలియలే తెలియలేదు. లేకపోతే ఇప్పటి వరకే నేనైతే దానికి నివారణ ఏంటో అని అప్పుడే నేను తీసుకుంటుంటే జాగ్రత్తలు. కానీ నేను మొన్న చెప్పాను కదా, బత్తాయి చెట్టుకి మొత్తము ఇట్లా గడ్డి తీసి, గడ్డి అంతా తీసేసి, ఆ మట్టి కొంచెం ఎక్కువ ఉంది కదా అని తీసి వేరే దాంట్లో కొంచెం తీసేసరికి అందులో మాత్రం ఒక పది పదిహేను లద్దె పురుగులు అయితే వచ్చాయని మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదండి. అయితే మట్టిలా నివారణకు మనము పురుగులు కంట్రోల్ చేయడానికి ఏం వేసుకోవాలో, పైన పైన అంటే స్ప్రే చేస్తాం కాబట్టి పైన వచ్చిన పురుగులు చనిపోతాయి లేదా పోతాయి, స్మెల్కి అయితే పోతాయి. కాకపోతే మట్టిలో మనము ఆ సొల్యూషన్ ఏంటంటే, మట్టిలో ఉన్న పురుగులు చనిపోవాలంటే, మట్టిలో ఉన్న పురుగులు స్మెల్కు రాకుండా ఉండాలన్నా, చనిపోవాలన్నా మనము ఏం నివారణ చేసుకోవాలో అది నేను ఈరోజు మీకు చూపిస్తున్నానండి. అంతకుముందే నేను ఇంతవరకే నేను మొత్తం కంట్రోల్ చేసుకునేదాన్ని, నేను చూడలేదు కాబట్టి ఇంతవరకు నా ఆగిపోయినా. ఇప్పుడు మాత్రం నా దగ్గర సొల్యూషన్ అయితే ఉందండి. ఆ మట్టిలో ఏం వేసుకుంటే పురుగులు రాకుండా ఉంటాయో అని నేను ఆలోచించి నేను ఈ రోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. మనం మట్టిలో పురుగులను కూడా రానివ్వకుండా మట్టిని మంచిగా సారవంతంగా చేసుకోవడానికి వేపపిండి మరియు ఆ పొగాకు తీసుకొని ఈ రోజైతే నేను మొక్కలకు వేయాలనుకుంటున్నాను, అంటే మట్టిలో వేయాలనుకుంటున్నాను. ఈ ఈ వేపపిండి మళ్ళీ ఈ పొగాకు వేయడం వల్ల మట్టిలో పురుగులే కాకుండా అండి, పురుగులు చనిపోతాయి, ప్లస్ పురుగులు రాకుండా ఉంటాయి. మట్టిలో మట్టిలో కూడా మంచి పోషకాలు కూడా మంచిగా అభివృద్ధి చెందుతాయి. మళ్ళీ ఇందులో ఎన్పికే అనే పోషక పదార్థాలు ఉంటాయి. మళ్ళీ రూట్స్ కూడా ఇవి వేపపిండి ఈ పొగాకు ద్ర పొగాకు వేయడం వల్ల పొగాకు అలాగే వేసుకోవచ్చు, వేపపిండి కూడా అలాగే వేసుకోవచ్చు, లేదా లిక్విడ్ రూపంలో కూడా వేసుకోవచ్చు. అలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే రూట్స్ అయితే ఆరోగ్యంగా ఉంటాయండి. రూట్స్ కి నెమిటోడ్స్ కానీ అవి డిసీజ్ ఇలాంటివి కూడా వస్తుంటాయి కదా, మొక్క పాడైపోతుంటది కదా, అవి రాకుండా కూడా ఈ వేపపిండి ఈ పొగాకు వేయడం వల్ల ఆ మొక్కలు మొక్కలకున్న రూట్స్ అయితే చాలా ఆరోగ్యంగా ఉంటాయి. మొక్క ఆరోగ్యంగా ఉండి పూత కాత కూడా మంచిగా వస్తది, పురుగులు కూడా నివారణ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మాత్రం మనము మొక్కలకి ఈ రెండు మాత్రం కలిపి వేసుకుందామండి. చూడండి, చూడండి, ఇది వేపపిండి. ఇది స్వచ్ఛమైన వేపపిండి అండి. ఇది నేను ఒక సంచి తెచ్చుకున్నా, ఫార్టీ కేజెస్ సంచి అయితే తెచ్చుకున్నా. అందులోంచి కొంచెం తీసుకొని ఇప్పుడు ఇందులో కలుపుకుంటున్నాను. అంటే ఇది రెండు కేజీల కంటే ఎక్కువనే ఉంటది. టూ కేజెస్ వరకు అయితే ఈ వేపపిండి తీసుకున్నానండి. ఎందుకంటే మొక్కలు చాలా ఉన్నాయి కదా, అన్నిట్లా కొంచెం కొంచెం వేసుకుందాము. ఇది చూడండి, ఇది పొగాకు అన్నమాట. పొగాకు ఇక్కడ మనకు దొరుకుతుందండి. నేనైతే షాద్ నగర్లోనే తీసుకున్నా పొగాకు. ఈ వేపపిండి కూడా ఫర్టిలైజర్ షాప్ లో దొరుకుతుందండి. ఇదైతే బయట నేను బజార్లో తెచ్చుకున్నా. ఇది అమ్ముతారు ఈ పొగాకు కూడా. ఈ రెండు కలుపుదామండి. ఈ రెండు ఇలా కలుపుకొని మనము మొక్క మొదట్లో వేసుకుంటే పురుగులు అయితే మనకు కనిపించకుండా మాయమైతాయి అన్నమాట. నాకు తెలిసి అయితే స్మెల్కి అయితే చనిపోతాయి, కనిపించవు అనమాట. ఇక అవి చనిపోతాయా మూర్చపోతాయా ఎట్లనో కానీ మనకైతే కనిపించకుండా ఉంటాయి. మొక్కలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇది మొత్తం ఇట్లా కలుపుకోవాలి. నా దగ్గర ఈ రెండు ఉండేనండి, ముందే ఉండే. కాకపోతే నేను మట్టి బాగానే ఉంది కదా, పురుగులు లేవు కదా అని చెప్పేసి ఇంతవరకు నేను వేసుకోలేదు. అప్పుడప్పుడు మొక్క మొదట్లో వేస్తాను కానీ చాలా రోజులైంది ఇవి వేసుకోక. అందు గురించి పురుగులు అయితే ఎక్కువ అయిపోయినాయి మన గార్డెన్ లో. ఇలా మనము అప్పుడప్పుడు వన్ మంత్ కు ఒకసారి అలా మనము మొక్క మొదట్లో వేసుకున్నా, ఇలాగే ఇట్లా ఈ పొడి రూపంలో వేసుకున్నా, లేదా లిక్విడ్ రూపంలో ఈ పొగాకు మరియు ఈ వేపపిండి కూడా వాటర్ లో నానబెట్టి లిక్విడ్ రూపంలో కూడా మొక్కలకు వేసుకున్నా రెండు ఒకటే ఒకే రకంగా యూజ్ అవుతాయి. ఇప్పుడు నేనైతే లిక్విడ్ రూపంలో అయితే వేసుకోవట్లేదండి, ఎందుకంటే మొక్కలు ఆల్రెడీ తేమ తేమ ఉన్నాయి. వాటర్ ఒక రోజు వాటర్ పడితే రెండు రోజుల వరకు తేమ లెక్క ఉంటున్నాయి. అందు గురించి మనం ఇట్లనే డైరెక్ట్ వేసుకుందాము, వాటర్ లెక్క కాకుండా నేను డైరెక్టే వేసుకుంటానండి. పదండి, మనం మొక్క మొద మొక్క మొదట్లో ఏ ఏ మొక్కలకు వేసుకుంటానో ఇప్పుడు చూద్దాం రండి. ఇక్కడ బత్తాయి మొక్కకు వేసుకుందామండి. బత్తాయి మొక్కకి కొంచెం బలం తక్కువే కూడా మొన్న చూపించాను కదా ఇట్లా పిందెలు అవుతున్నాయని, చాలా మటుకు అయితే రాలిపోయినాయండి. ఇదిగో చూడండి, ఇక్కడ చాలా ఉండే కుప్పలు కుప్పలు వచ్చిన ఉండే, కొన్ని అయితే రాలిపోయినాయి. ఇక్కడ అన్ని పిందెలు వస్తున్నాయి. ఈ టైంలో మొత్తం పురుగులు అయ్యి మొత్తం నష్టం చేస్తున్నాయి కాబట్టి ఇక్కడ వేసుకుందామండి. ఇందులో అయితే చాలా పురుగులు ఉండే, అందు గురించి మొక్కకు ఫస్ట్ వేస్తున్నా. ఇదంతా మట్టి అంతా ఇట్లా చాలా ఇట్లా కలుపు మొక్కలు ఉంటే తీసేసినానండి. తుంగ అనేది ఇగో తుంగ అంటే ఇక్కడ ఉంటది చూడండి, ఇక్కడ ఇట్లా ఉంటది అనమాట. ఇది ఎక్కువ ఉండే అనమాట. ఇదంతా తీసేసిన, వేర్లతో సహా తీసేసి మట్టి కొంచెం తీసానని చెప్పాను కదండి ఇంతకు ముందు వీడియోలో. ఇప్పుడు మనము ఈ పురుగులు ఉన్నాయి కదా దీంట్లో, అడుగుకి ఎన్ని ఉన్నాయో తెలియదు. ఇప్పుడు మనం ఇది వేసుకుందాం. చూడండి, ఇంత అయితే వేస్తున్నా, పెద్ద మొక్క కదా.
ఇట్లా అందాం. ఇట్లా అంటే మొత్తము మనం వాటర్ పోసుకుంటే నిదానంగా వేర్లకు మట్టిలో కలుస్తుంది. మళ్ళీ వేర్లు కూడా ఆరోగ్యంగా ఉండి ఈ స్మెల్కు పురుగులు రావన్నమాట, పురుగులు నివారణ అవుతాయి. ఈ వేపపిండిలో ఎన్పికే కూడా ఉంటుందండి. ఆ మళ్ళీ ఇప్పుడు మనము పొగాకు వేసాం కదా, అది కూడా మొక్కలకు బాగా పనిచేస్తుంది. రూట్స్ ఆరోగ్యంగా ఉండేటట్టు చేస్తుంది. నెమిటోడ్స్ రాదు. ఇంకోటి రూట్స్ కి ఏ ప్రాబ్లం ఉన్నా రాకుండా ఉంటది అనమాట. చూసారు కదండి, ఇట్లా వేసుకోవాలి. నేను రెండు అయితే రెండు దోశలు అంత వేసిన కదా. చిన్న చిన్న మొక్కలు కూడా ఇంకా చాలా ఉన్నాయి, వాటికి కూడా వేసుకుందాం పదండి. ఇక్కడ కాకర మొక్క చూడండి ఎంత మంచిగా వచ్చిందో. మొన్న విత్తనాలు పెట్టినప్పుడు మీరు చూశారు కదండి. ఇది ఇట్లా తాడుతోటి ఇట్లా కట్టుకోవాలి. నేను సాయంత్రం కట్టుకుంటానండి. ఇక్కడ చిక్కుడుకి ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా రంధ్రాలు చూడండి, రంధ్రాలు చూడండి ఎట్లా వస్తున్నాయో. ఇవన్నీ పురుగులమయం అనమాట. పురుగులు ఉండి చిన్న చిన్న మొక్కల్ని ఇట్లా హోల్స్ వేసేస్తున్నాయి అనమాట. ఇట్లా పైకి వచ్చేసి చూడండి ఆకులు కూడా మొత్తం ఖరాబ్ చేస్తున్నాయి. అందు గురించి ఇప్పుడు ఇక్కడ కూడా కొంచెం వేసుకుందాం. ఇట్లా పచ్చిగా ఉంది కాబట్టి మనము లిక్విడ్ రూపంలో కాకుండా ఇట్లా పొడి రూపంలో వేసుకుంటే మట్టిలో కలిసిపోతుంది అనమాట. చూడండి కొంచెం కొంచెం ఇట్లా వేసుకోవాలి. ఈ వేపపిండికి పొగాకు ఘాటుకు చనిపోతాయండి పురుగులు అయితే, ఖచ్చితంగా చనిపోతాయి, చనిపోవని అయితే కాదు. మీకు మీకు తెలుసా చూడండి, ఇప్పుడు నేను వేస్తున్నా కదా, వేసిన తర్వాత రిజల్ట్ ఎట్లుంటుందో మీకు చూపిస్తా. పురుగులు అయితే రానే రావు. ఆ మనకు ఒక్క ఆకుకు కూడా హోల్స్ ఉన్నాయన్నమాట. అంత బాగా పనిచేస్తుంది వేపపిండి పొగాకు. ఓన్లీ వేపపిండి ఉంటే కూడా వేసుకోవచ్చు అండి, ఓన్లీ పొగాకు ఉంటే కూడా వే అంటే వేపపిండి జర ఎక్కువ పనిచేస్తుంది ఈ పురుగులకి. వేపపిండి అయితే ఖచ్చితంగా వేసుకోండి. పొగాకు ఉన్నా సరే లేకున్నా సరే కానీ వేపపిండి అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఇక్కడ చూడండి, ఇది రౌండ్ సొరకాయ అన్నమాట. ఇది నాకు మా సబ్స్క్రైబరు తోటి యూట్యూబరు సంజు క్రియేషన్స్ సుధా గారు ఇచ్చారండి. అయితే ఇవి విత్తనాలు వేసుకున్న రౌండ్ సొరకాయ విత్తనాలు తను పంపించింది. నేను వేసుకుంటే చాలా బాగా మొలిచినాయి. వీటికి కూడా కొంచెము మనం పోషకాలు ఇచ్చుకుందామండి. కొంచెం మట్టి కదిలిచ్చి వేసుకుందాం. కొంచెం చిన్న లేత మొక్కలు కదా, జాగ్రత్తగా వేసుకోవాలి. కొంచెం ఎప్పుడే కానీ మట్టిని ఇట్లా మనము కదిలిస్తుండాలన్నమాట. కదిలిస్తే మట్టికి మంచిగా గాలి తగిలి మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. సో వీటికి కూడా కొంచెం వేసుకుందామండి. ప్రతి ఒక్క మొక్కకి వేసుకోవచ్చు, అన్ని మొక్కలకు వేసుకోవచ్చు. దీనికి వేసుకోవాలి దానికి వేసుకోవద్దని ఏం లేదండి. అన్ని మొక్కలకు బాగా పనిచేస్తుంది అన్నమాట.
నేను ఈ డ్రమ్ము ఖాళీగా ఉంటే ఈ డ్రమ్ములా ఈ మొక్క పెట్టుకున్నా, ఎందుకంటే ఇది తీగజాతి మొక్కలకు ఇట్లాంటి పెద్ద పెద్ద కంటైనర్ అంటే వెడల్పు కంటైనర్ అయితే ఇంకా చాలా బాగుంటది. నా దగ్గర వెడల్పు లేవండి, తెచ్చుకోవాలి. నేను కూలర్ ట్రైలు అయితే తెచ్చుకోవాలనుకుంటున్నా ఇట్లాంటి తీగజాతి మొక్కలకి. ఆ వెడల్పు వెడల్పు తెచ్చుకొని నేను తీగజాతి పెట్టుకుంటా. ఇప్పుడైతే ప్రస్తుతం వెడల్పు లేవు, టబ్బులు మాత్రమే ఉన్నాయి. ఇది ఖాళీగా ఉందని చెప్పి ఇందులో పెట్టేసుకున్నా. ఇది కూడా చాలా మంచిగా హీల్డ్ వస్తుంది, ఎందుకంటే డ్రమ్ము పెద్దగా ఉంది కాబట్టి మంచిగా వస్తాయి కాయలు. చూడండి ఎంత బాగా ఎంత ఎంత పెద్ద ఆకులు వచ్చిందో, సూపర్ వచ్చింది పంట అయితే. ఇక్కడ కనుపు చిక్కుడు అండి, ఇక్కడ కనుపు చిక్కుడు చూడండి ఎంత బాగా వస్తుందో మొక్క. ఇక్కడ వరకు పాకుతుంది చూడండి, పై వరకు వస్తుంది. ఈ సీజన్ లో చాలా బాగా వస్తుంది అనమాట పంట. ఈ కనుపు చిక్కుడు వైట్ కనుపు చిక్కుడు అనమాట, ఇది గ్రీన్ కాదండి, వైట్ కనుపు చిక్కుడు. ఎంత మంచిగా ఆ మొక్క అయితే మంచిగా వస్తుంది. దీన్ని కూడా హోల్స్ చూడండి, ప్రతి ఒక్క మొక్కకి ఇగో పురుగులు మొత్తం తినేస్తున్నాయి. ఇగో హోల్స్ చూడండి ఎట్లుంది, ఇట్లా ముడత కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు స్ప్రే కూడా చేసుకుంటానండి. ఇప్పుడు ఈ వీడియో తర్వాత ఈ నీమాయిల్ స్ప్రే చేసుకుంటా, అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తా. రెండు గుప్పిలను ఇస్తా ఇద్దామండి ఈ మొక్కకు కూడా. మనము మొక్కలకు కేర్ తీసుకోకపోతే అది డల్ అయిపోతాయండి. ప్రతి రోజు మనము ఈ మొక్కలకైతే మంచిగా చూసుకోవాలి, కేర్ తీసుకోవాలి. కేర్ తీసుకుంటుంటేనే మనం ఎంత కేర్ తీసుకుంటే అంత మంచిగా పంట వస్తుంది అనమాట. ఇది అనపకాయనండి. అనపకాయ అంటే తెలుసు కదా, మనం ఇట్లా ఉడకబెట్టుకుని తింటారు కదండి, అదనమాట. అనపకాయ కూడా ఉండనని వేసుకున్నా, మనకి ఇంట్లో తినొచ్చని. ఇది ఈ మొక్క కూడా చాలా బాగుందండి. స్టార్టింగ్ లో అయితే పెద్ద పెద్ద హోల్స్, ఇంత పెద్ద ఆకులన్నీ తినేసింది. అసలు ఈ మొక్క ఉంటదో చనిపోతుందో అనుకున్నా, అన్ని పురుగులు ఉండే. అయితే ఈ మొక్క కూడా వేసుకుందామండి. కొంచెము మట్టి కదిలిచ్చి ఎప్పుడే కానీ మట్టిని ఇట్లా కలుసుకోవాలన్నమాట. ఇట్లా మట్టిని కలుసుకుని మొక్కకు గాలి వెలుతురు తగిలి ఆక్సిజన్ అందుతుంది అనమాట ఏళ్ళకు. మట్టి ఇట్లా ఫ్రీగా ఉండాలి, గట్టిగా ఉండకూడదు, ఇట్లా మెత్తగా ఉండాలన్నమాట. ఎప్పుడే కానీ కలుపు మొక్కలు ఉంటే కూడా ఎప్పటికప్పుడు తీసేసుకుంటుండాలి. ఇట్లా మట్టిని కదిలిస్తుండాలి, ఎరువులు వేసుకుంటుండాలి, పోషకాలు వేసుకుని వేసుకుంటుండాలి. ఇలా పెస్ట్ కంట్రోల్ కూడా వేసుకుంటుండాలండి. ఒక ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత పశువుల ఎరువు కూడా పశువుల ఎరువు కూడా వేసుకుంటానండి. ఇది కొంచెం మొక్కకు పట్టి వేలు అబ్జర్వ్ చేసుకున్న తర్వాత పెస్ట్ కంట్రోల్ అయిపోయిన తర్వాత ఏళ్ళు ఆరోగ్యంగా అయితే కదా ఆ టైం, ఆ తర్వాత కొంచెం ఒక పది పదిహేను రోజులు టైం తీసుకుని తర్వాత మళ్ళీ పశువుల ఎరువు వేసుకుంటే సూపర్ వస్తుంది పంట. ఇక్కడ కరివేపాకు మొక్క చూడండి ఎంత బాగా వస్తుందో, గుబూరుగా సూపర్ వస్తుంది చూడండి. నేను కూడా వేద్దాం.
చిక్కుడు చెట్లకు అప్పుడు నేను చూపించాను కదండి, చిక్కుడుకాయ కట్ చేసినప్పుడు అన్ని చిక్కుడు మొక్కల చిక్కుడు చిక్కుళ్ళకి ఇట్లా హోల్స్, పెద్ద పెద్ద హోల్స్ ఉన్నాయని చూపించాను కదా. అయితే ఇప్పుడు నేను ఆ రెడీ అయిన కాడికైతే మొత్తం హార్వెస్ట్ చేసుకున్న ఆకులు కూడా కొంచెం కొమ్మలు ఆకులు అన్ని తీసేసుకున్నానండి. చాలా ఇట్లా ఎండు ఎండిపోయిన ఆకులు, మచ్చలున్న ఆకులు, ముదిరిపోయిన ఆకులు, పండువారిన ఆకులు ఉండే అన్ని తీసేసుకున్నా. ఇప్పుడు కొంచెం కులాసాగా అయిపోయింది అనమాట మొక్క. ఇప్పుడు మనము పురుగులు ఉన్నాయి కదా, ఆడొకటి ఆడొకటి, వాటికి ఇప్పుడు
ఇప్పుడు వేపపిండి మొత్తం వేసుకుందామండి. ఇప్పుడు ఈ కొంచెం మనము వేసుకోవడం వల్ల ఇప్పుడు వచ్చే పురుగులు కూడా ఆ రెండు మూడు పురుగులు కూడా రాకుండా ఉంటాయి. ఫస్ట్ ఉన్నంత పురుగులు అయితే లేవండి, కొంచెం తగ్గినాయి, అప్పటంత లేవు, కొంచెం తగ్గినాయి. ఆ తగ్గినవి కూడా ఇంకా ఇవి మనము ఈ పెస్ట్ కంట్రోల్ వేసుకుంటున్నాం కాబట్టి అది కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పటి నుంచి మొక్కలు హెల్తీగా తయారవుతాయి. మళ్ళీ సైడ్ నుంచి చిగుర్లు వచ్చి మళ్ళీ పూత కాత వచ్చి కొత్త మొక్క లెక్క తయారవుతుంది అనమాట. చూడండి, ఇవన్నీ ఆకులు కూడా మొత్తం తీసేసుకున్నా కదా, పాత ఆకులు కొమ్మలన్నీ కట్ చేసుకున్నా కాబట్టి ఇప్పుడు మంచిగా అవుతాయి అనమాట. మళ్ళీ కొత్త మొక్క లెక్క ఈ చిక్కుడు చెట్టు అయితే అవుతుంది అనమాట.
ఎప్పుడే కానీ మట్టి ఆరోగ్యంగా ఉండేటట్టు చూసుకోవాలి. మట్టిలో ఏ రోగాలు లేకుండా మనం జాగ్రత్త పడాలన్నమాట. వంకాయ చెట్లకైతే ఇక్కడ వంకాయ మొక్కలు ముల్లంకాయ ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తము ముల్లంకాయలు అయితే నాటుకున్నా. ఇక్కడ చూడండి లైన్ గా బకెట్లు మొత్తము ముల్లంకాయ నారు నేనే విత్తనాలు వేసుకొని నారు అయినాక కుండీలో తెచ్చి నాటుకున్నానండి. ఇవి అక్కడక్కడ ఖాళీ ఉన్న ప్లేస్ లో నాటుకున్నా. అయితే కొంచెం ఇవి అంత హెల్దీగా లేవండి. వీటి కూడా కొంచెము ముడత పేను అవన్నీ ఉన్నట్టు కొడుతున్నది. మట్టిలో బలం లేకపోతే మనం ఎంత మంచి మొక్క పెట్టినా కానీ హెల్దీగా రాదండి. మట్టి మెయిన్ గా సాయిల్ మిక్స్ అయితే మంచిగా కలుపుకోండి, అన్ని పోషకాలు ఉండేటట్టు చూసుకోండి. చూడండి, ఇది కొంచెం కొంచెం చిన్నగా చిన్న మొక్కలు కదా, కొంచెం కొంచెమే వేస్తున్నా గుప్పెడంతా. ఇక్కడ టమాటా మొక్క ఉందండి. ఈ టమాటా మొక్క కూడా చాలా రోజుల నుంచి కాస్తుంది మంచిగా, కాయలు అయితే బాగానే వస్తున్నాయండి.
ఒక పది బకెట్ల వరకు అయితే నాటుకున్నానండి. నారు వేసుకున్నప్పుడు ఇక ఒక మొక్కలు అటు ఇటు కొంచెం ఎక్కువనే పెరుగుతాయి కదా, ఇక వేస్ట్ ఎందుకు చేయాలని ఇట్లా నాటేసుకున్నా. చూద్దాం మేము ఎంతవరకు సక్సెస్ అయింది కదా. మిల్లీ బాక్స్ మెల్లగా స్టార్ట్ అయినాయి మన గార్డెన్ లో. ఇక్కడ బెండ మొక్కలు ఉన్నాయండి. బెండ మొక్కలు అయితే బాగానే ఉన్నాయి, ఇంటికి పూర్తి సరిపోతున్నాయండి. పాత మొక్కలే చిగుర్లు వచ్చి మంచిగా వస్తున్నాయి పంట. ఈ చలికాలంలో బెండ విత్తనాలు అంత మంచిగా జర్మినేట్ అవ్వట్లేదండి, అందుకే పాత మొక్కల్ని కొంచెం మనం జాగ్రత్తగా చూసుకోవాలండి. కాయ ఎప్పుడే కానీ మట్టి గట్టిగా ఉన్నప్పుడు ఇట్లా మొత్తం మనము కదిలియాలన్నమాట. కాదు మట్టి ఇట్లా కలుసుకోవాలి, కలుసుకుంటేనే మొక్క అయితే హెల్దీగా వస్తుందండి. లేకుంటే రాయి లెక్క బండ లెక్క మారిపోతుంది. చూస్తారు కదా మొక్క డల్ అయిపోయింది చూడండి. ఇట్లా చేయక ఎప్పుడే కానీ ఇట్లా చేస్తుండాలి, ఎరువులు వేస్తుండాలి, పోషకాలు ఇస్తుండాలి, పెస్ట్ కంట్రోల్ ఇస్తుండాలి, ఏదో ఒకటి ఇస్తుండాలి మొక్కలకి, టైంకు వాటర్ ఇస్తుండాలి. ఇట్లా వేసి వేసుకోవాలి ఏదన్నా వేసుకోవాలనుకుంటే. చూడండి ఇది ఈ మొక్క పెద్ద మొక్క, కాయలు అయితే బాగానే ఇచ్చిందండి, ఇంకా ఇస్తూనే ఉంది. ఇంత టమాటా మొక్క ఉంది, వేసిస్తాం. వంకాయ మొక్క ఉంది చూడండి. ఇలా మనము ఇలా మనము అన్ని మొక్కలకు వేసుకోవాలండి. ఇప్పుడు మట్టిలో ఏదైతే ఆరోగ్యంగా లేకుండా పురుగులు గిట్ట ఏవి ఉన్నాయో, మళ్ళీ వేలు ఏవైతే ఆరోగ్యంగా లేవో వాటికి మాత్రం ఇట్లా మనము ఆ వేపపిండి మళ్ళీ పొగాకు ఈ రెండు కలిపి ఇట్లా ఇస్తుండాలన్నమాట. ఇస్తే మట్టి సారవంతమైతది, ఆ మట్టిలో ఉండే పురుగులు చనిపోతాయి, మళ్ళీ మట్టి సారవంతమైతది, మట్టిలో ఉండే పురుగులు కూడా చనిపోతాయి, మళ్ళీ వేళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటాయి, మొక్క ఆరోగ్యంగా వచ్చి పూత కాత మంచిగా వస్తుంది, గ్రీన్ గా వస్తుంది అనమాట. ఇలా మనం ఏదో ఒకటి ఇస్తుండాలి. ఇట్లా మనము మొక్క మొదట్లో ఇట్లా వేసుకోవాలి. ఇంకా చాలా ఉన్నాయి కదా, అవన్నిటికి వేయాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. ఇట్లా నేను అన్నిటికి వేసుకుంటానండి. ఇప్పుడు మనము అడుగున వేసాం కదా మట్టిలో, మనము పెస్ట్ కు నివారణకి పురుగు నివారణకి ఇట్లా వేసుకున్నాం కదండి. ఇప్పుడు పైన స్ప్రే చేసేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను రండి. ఇప్పటి వరకు మనం మట్టిలో పోషకాలు ఇచ్చుకున్నాం కదండి. ఆ పెస్ట్ కంట్రోల్ కి కూడా పురుగులు చనిపోవడానికి, అందులో ఇంకేమైనా వేరే వేరే సూక్ష్మక్రిములు అంటే బ్యాడ్ సూక్ష్మక్రిములు ఏవైతే ఉంటాయో, పెస్ట్లు ఏమైనా ఉంటాయో అవన్నీ చనిపోవడానికి ఇప్పుడు మనం మట్టిలో మనం పోషకాలు ఇచ్చుకున్నాం కదా, పోషకాలు అనొచ్చు, పెస్ట్ కంట్రోల్ కూడా అనొచ్చు. ఇప్పటిదాకా మనం చేసింది మనం వేసుకున్న ఎరువులు, ఆ ఎరువులు కూడా అనొచ్చు అనమాట. అట్లా పెస్ట్ కు కంట్రోల్ అవుతుంది, మళ్ళీ పోషకాలు కూడా మొక్కలకు వస్తాయి అనమాట. అది మనం ఇప్పటి వరకు ఇచ్చుకున్నాం కదా మట్టిలో. ఇప్పుడు పైన మొక్కలకు స్ప్రే చేసుకోవడానికి ఇప్పుడు నేనైతే ఆ నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేసుకుంటున్నానండి. పైన ఏదైనా పురుగులు ఉన్నా చనిపోతాయి. మళ్ళీ ఆ పేను, నల్ల పేను, ఆకలి కింద నల్ల పేను, మిల్లి భగ్స్, మళ్ళీ దోమ, ఇవన్నీ మాత్రం మంచిగా కంట్రోల్ అయిపోతాయి అనమాట. ఇది మంచి నీమ్ ఆయిల్ అండి. ఇది మనమైతే ఇప్పుడు స్ప్రే చేసుకుందాం. చూడండి నీమ్ ఆయిల్, ఇది గానుగ దగ్గర తెచ్చుకున్న నీమ్ ఆయిల్ అనమాట, ఒరిజినల్ నీమ్ ఆయిల్. ఇది మనం రెండు మూడు స్పూన్స్ అయితే వేసుకుందాము. చూడండి, నేను డబ్బా అయితే పదిహేను లీటర్లు ఉంటదండి. అయితే నేను మూడు ఒక ఐదు ఐదు లీటర్లకి ఒక మూత చొప్పున వేసుకుంటున్నా, మూడు మూతలు వేసుకున్నా. చూడండి, ఇది డెటాల్ హ్యాండ్ వాష్ లిక్విడ్. ఇది ఇది కూడా మనము మూడు మూతలు వేసుకుందాం. ఇప్పుడు ఇది వేయలేదనుకోండి హ్యాండ్ వాష్, ఇక ఈ నీమ్ ఆయిల్ అనేది పైన పైన తేలుతుంది, వాటర్లో కలవదనమాట. ఇది వేస్తే కలుస్తుంది. ఇదైతే రెండు వేసుకున్నా చాలు, మూడు ఏం అవసరం లేదండి. ఇట్లా ఈ లిక్విడ్ ఇదైనా సరే, షాంపూ అయినా సరే, కుంకుడుగాయలు ఉన్నా కూడా వేసుకోవచ్చు అండి. ఈ లిక్విడ్ వేసుకోలేకపోతే ఇష్టం మన ఆప్షన్. కుంకుడుగాయలు కూడా కుంకుడుగాయల రసం వేసుకోవచ్చు, మళ్ళీ షాంపూలు కూడా కలిపి వేసుకోవచ్చు అనమాట. ఇది మొత్తం ఇట్లా కలుపుకోవాలన్నమాట. మొత్తం ఇందులో కలిసిపోతుంది, డైల్యూట్ అయిపోతుంది అనమాట. చూడండి ఇందులో ఇప్పుడు ఎట్లా ఎంత బాగా కలిసిపోయింది. ఇంతకు ముందు అయితే ఆయిల్ ఆయిల్ మీదకి తేలింది కదా నీమ్ ఆయిల్. ఇప్పుడు మనం ఈ లిక్విడ్ వేయంగానే ఇందులో కలిసిపోయింది అనమాట. మొత్తం ఇలా మిక్స్ అయిపోతుంది అనమాట. చూడండి మంచి స్మెల్ అండి, చేదు చేదు స్మెల్ వస్తుంది. ఇది వేప గింజలతో తయారు చేసిన నీమ్ ఆయిల్. ఇప్పటిదాకా మనం వేసుకుంది వేప గింజలతో వేప ఆకులతో రెండు కలిపి చేసిన నీ వేప పౌడర్ అన్నమాట. ఇదేమో నూనె, అది పౌడర్, రెండు మొక్కలకైతే అమృతం అన్నమాట. ఇది అంత బాగా పనిచేస్తుంది. ఇది మనం పంపులో వేసుకుందామండి. ఈ పంపులో మనము ఇట్లా జాలి ఉంది కదా, దీంట్లో వడగట్టుకుందాం.
ఇప్పుడు మనం ఒక బకెట్, అంటే ఇది ఐదు లీటర్ల బకెట్ అన్నమాట. ఇది లిక్విడ్ తో కలుపుకొని పోసుకున్నాం కదా, ఇంకా రెండు బకెట్ల ప్లెయిన్ వాటర్ ఇందులోకి యాడ్ చేసుకుందాం. చూడండి, ఇది ఒక ప్లెయిన్ వాటర్ పోసుకుంటున్నాం. పంపు నిండా అయితే వాటర్ అయితే పోసుకుంటున్నానండి. ఇప్పుడు మనము ఇప్పుడు మనము మొత్తం మొక్కలకు స్ప్రే చేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనం మొత్తము అంతా వేప నూనె కలుపుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం మొక్కలకు స్ప్రే చేసుకుందామండి.
ఇక్కడ చిక్కుడు చెట్లకి మొత్తం స్ప్రే చేసుకుందాము. అడుగున మనం మట్టిలో ఇప్పటిదాకా మనము పోషకాలు ఇచ్చినాం కదా, అంటే పెస్ట్ కంట్రోల్ అండ్ పోషకాలు ఇచ్చినాం కదండి. ఇప్పుడు మనం పైన స్ప్రే చేసుకుంటే ఇప్పుడు ఇప్పటి నుంచి మనకు సూపర్ పంట వస్తుంది, పెస్ట్ మొత్తం కంట్రోల్ అవుతుంది అనమాట. నల్ల పేను, నల్ల దోమ, ఇట్లా మిడతలు ఇలాంటివి ఉంటాయి కదండి. పెస్టు ఆకుల కింద పచ్చగా ఇట్లా దోమ ఉంటుంది. మళ్ళీ నల్ల పేను అయితే చిక్కుడు చెట్లకైతే నల్ల పేను అయితే మెయిన్గా పేను బంక అంటారు కదండి, అది చాలా బాధ పెడుతుంటుంది మొక్కల మొక్కలకైతే ఇట్లా మొత్తం పీల్చేస్తుంది అనమాట. అది ఎక్కువ ఉంటుంది, దానికైతే మంచిగా ఇది వేప నూనె కంట్రోల్ అవుతుంది అనమాట. అప్పుడప్పుడు చిక్కుడు చెట్లకైతే ఇది ఒక ఎనిమిది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి అయితే ఇట్లా స్ప్రే చేసుకోవాలండి. ఇక్కడ మిరప మొక్క కూడా ఉంది, అది కూడా కొంచెం ముడత స్టార్ట్ అయిందండి, దాన్ని కూడా స్ప్రే చేసుకుంటున్నాను. ఇలా ప్రతి ఒక్క మొక్కకి మనము ఇట్లా పైనుంచి స్ప్రే చేసుకుంటుండాలి. నీమాయిల్ ఉంటే నీమాయిల్ స్ప్రే చేసుకోవచ్చు, ఇంగువ ద్రావణం ఉంటే కూడా ఇంగువ ఇంగువ వాటర్లో కలిపి కూడా స్ప్రే చేసుకోవచ్చు. మళ్ళీ పుల్లటి మజ్జిగ, పసుపు, ఇంగువ కూడా మూడు కలిపి కూడా మనము కొంచెం వన్ లీటరు మజ్జిగ ఉంటే దానికి నాలుగు వంతుల వాటర్ కలుపుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం ఇంగువ కలిపి కూడా మనము ఇట్లా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఏదో ఒకటి మనము ఇట్లా మొక్కలకు స్ప్రే చేసుకుంటే పెస్ట్ అయితే కంట్రోల్ అవుతుందండి, పెయిన్ అయితే పోతుంది, నల్ల పెయిన్ అయితే ఖచ్చితంగా పోతుందండి, ఈజీగా పోతుంది. ఈ కొంచెము పెస్ట్ అంటే ఈ బీర మొక్కలకైతే తెగుళ్ళు వస్తుందండి, బూడిద తెగులు వస్తుంది. బూడిద తెగులకైతే చాలా ప్రాబ్లం అవుతుంటుంది. నాలుగైదు హార్వెస్ట్లు కాగానే బీర మొక్కలు అయితే ఎప్పుడు ఆకులు ఎండిపోయినట్టు బూడిది ఇట్లా బూడిది బూడిది లెక్క ఆకుల కింద కనిపిస్తుంది. ఆకులన్నీ ఇట్లా పెడ్స్ పెడ్సుగా మారి మారిపోతాయండి. స్మూత్గా ఉండే ఆకులన్నీ ఇట్లా పెడుసు వారిపోతుంటాయి. అప్పుడు మనము ఇలాంటి నీమ్ ఆయిల్ అలాంటివి మనము స్ప్రే చేసుకుంటుండాలి. ఇక వారానికి ఒకసారి ఏదో ఒకటి స్ప్రే చేసుకుంటుండాలండి. పుల్లటి మజ్జిగ అయితే బాగా పనిచేస్తుంది. ఈ ముడత, ఆకు ముడతకి ఇట్లాంటి ఆకులకు ప్రాబ్లం ఉన్నప్పుడైతే పుల్లటి మజ్జిగ, ఇంగువ మనము కొంచెం పసుపు కలుపుకొని అయితే స్ప్రే చేసుకోవాలి. ఇట్లా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ జ్యూసే కానీ ఎగ్ ఆయిలే కానీ ఏదో ఒకటి మనం స్ప్రే చేసుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, ప్రతి ఒక్క మొక్క అయితే డల్ అయిపోయింది. పెస్ట్ అయితే ఈసారి అయితే మన గార్డెన్లో చాలా వచ్చిందండి. గులాబీ మొక్కలకు కూడా చాలా పెస్ట్ వచ్చి, అంటే పైన ఆకులు మొత్తం ఇట్లా చివర్లా ఎండిపోయినట్టు అవుతున్నాయి. ఇన్ని రోజులైతే ఫ్లవర్స్ మంచిగా వచ్చినాయి. ఇప్పుడు కొంచెము గులాబీ మొక్కలు పిన్ ఇట్లా మొగ్గలు ఉంటాయిగా, మొగ్గలు కొంచెం నల్లగా అయిపోతున్నాయి. వాటికి కూడా స్ప్రే చేసుకోవాలి. ఇక్కడ బెండ మొక్కలు నాటుకున్నానండి. బెండ మొక్కలు రెండు మూడు ఆకుల మీద ఉన్నాయి. అవి అంతకే ఆగిపోయినాయి, డల్గా ఉన్నాయి. వాటికి కూడా కొంచెం పెయిన్ వచ్చినట్టుంది. వాటికి కూడా ఇట్లా స్ప్రే చేసుకోవాలి. ప్రతి ఒక్క మొక్క, అక్కడ మిరప మొక్కలు కూడా ఉన్నాయి కండి, వాటికి కూడా స్ప్రే చేసుకోవాలి. ఇలా ప్రతి ఒక్క మొక్కకు మనం ఏదో ఒకటి స్ప్రే చేసుకుంటూ ఉండాలన్నమాట. నేను ఇప్పటివరకు చిక్కుడు చెట్లు చూపించాను కదండి. చిక్కుడు చెట్లు, అనప చెట్లు మొత్తము హోల్స్ వచ్చేసినాయి కదా, వాటికి కూడా ఇట్లా స్ప్రే చేసుకోవాలన్నమాట. పేను బంక్ అయితే చిక్కుడు చెట్లకు చాలా వస్తుందండి. ఆ చిక్కుడు చెట్లకైతే ఇంకా కొంచెం మంచిగా చూసి స్ప్రే చేసుకోవాలి. ఇక్కడ మల్బరీ మొత్తము ఆకులు తీసేసిన మళ్ళీ ఆకులు చిగురిచ్చి మెల్ల కాయలు అవుతున్నాయండి. ఇక్కడనేమో ఇప్పటి వరకు దానిమ్మ సారీ నిమ్మ ఉందండి. ఇక్కడ నిమ్మ నిమ్మ చెట్టు అయితే ఇప్పుడిప్పుడు పిందెలు వస్తున్నాయి. ఇక్కడ చిక్కుడు చెట్టు చూడండి, ఇప్పుడు చిక్కుడు చెట్టు మళ్ళీ ఒక కొత్త మొక్క, కాయ అయితే బాగానే ఉంది. దీనికి పెస్ట్ రాకుండా ముందు జాగ్రత్తగా స్ప్రే చేసుకుంటున్నా, పెస్ట్ అయితే లేదు. ఇక్కడ మిరప మొట్ట మొక్కనండి, కొత్త మొక్క. ఇక్కడ ఫ్లవర్స్ మొక్కలు ఒకటి కాదండి, అన్ని ప్రతి ఒక్క మొక్కకి ఒకటి ఒకదానికి స్ప్రే చేయాలి, ఒక మొక్కకు స్ప్రే చేయొద్దని కాదు, ప్రతి ఒక్క మొక్కకి ఇలా మనము స్ప్రే చేసుకుంటూ ఉండాలన్నమాట. నీమాయిలు కొంచెం ఎక్కువ స్ప్రే చేసినా పర్వాలేదండి, నష్టమేం లేదు. మనం వారానికి ఒకసారి స్ప్రే చేసినా కూడా నష్టమేం లేదు. ఆకుకూరలకు కూడా స్ప్రే చేసుకోవచ్చు, మునగ చెట్లకు కూడా స్ప్రే చేసుకోవచ్చు. ప్రతి ఒక్క మొక్కకు ఇలా స్ప్రే చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ దొండ మొక్కకి బూడిద తెగులు వచ్చిందండి. అంటే పౌడర్ మిల్లి లెక్క ఆకుల కింద మొత్తం పౌడర్ పౌడర్ వచ్చింది.
ఇంతవరకు మంచిగా లేతగా మంచిగా ఉండేనే అన్నాను కదా, రెండు మూడు హార్వెస్టర్ నుంచి మంచిగా లేతగా ఆకులు కనిపించినాయి. ఇప్పుడు ఆకుల కింద మొత్తము పౌడర్ మిల్లి లెక్క వచ్చేసిందండి. ఇప్పుడు టా టాల్కమ్ పౌడర్ ఎలా ఉంటుందో అట్లుంది ఆకుల కింద. ఇప్పుడు మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నాం కాబట్టి మొత్తం కంట్రోల్ అవుతాయండి, మొక్కలు అయితే హెల్తీగా అవుతాయి. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని వీడియో. నేను వేపపిండి వేసే విధానం, మట్టిలో వేపపిండి వేసే విధానం మరియు మొక్కలకు స్ప్రే చేసే విధానం మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.